నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా రూరల్ నియోజకవర్గంలోని దర్పల్లి, సిరికొండ, ఇందల్వాయి మండలాల పరిధిలో ఆగస్టు నెలలో వచ్చిన వరదలకు కొట్టుకుపోయిన రోడ్లను గత రెండు నెలలు గడుస్తున్న ప్రభుత్వం కనీసం మరమ్మతులు చేయకుండా నిర్లక్ష్యం చేయడం సిగ్గుచేటు అని బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ పాటిల్ కులాచారి అన్నారు. ఇందల్వాయి మండలం పాటి తాండా వద్ద వరద ధాటికి దెబ్బతిన్న రోడ్లను ఆయన పరిశీలించి స్థానిక బీజేపీ నాయకులతో కలిసి గుంతలను పూడ్చారు. బీజేపీ పార్టీ ప్రజల సమస్యలను ఆందోళన రూపంలో చేయడమే కాకుండా సామాజిక బాధ్యత నిర్వహిస్తుందన్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో జరిగిన రోడ్డు ప్రమాదం పునరావృతం కాకుండా రోడ్లను మరమ్మతులు చేయాలని డిమాండ్ చేశారు.
ఆగస్టు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాడు కురిసిన భారీ వర్షాలకు ఇది ముఖ్యంగా రూరల్లోని దర్పల్లి కానీ, సిరికొండ కానీ, ఇందల్వాయి కానీ, అటు భీమ్గల్ కానీ, కమ్మర్పల్లిలో కానీ, హైదరాబాద్ పోవాలన్నా నిజామాబాద్ పోవాలన్నా ఇది ఒక ఆయువు పట్టు లాంటి రోడ్డు. ఇది వంద రోజుల కిందట ఈ రోజు డ్యామేజ్ అయితే ఇక్కడ నుంచి వంద రోజులలో కనీసం ఎమ్మెల్యే గారు ఒక ఇరవై ముప్పై సార్లు పోయి ఉండొచ్చు, జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక ఐదారు సార్లు పోయి ఉండొచ్చు, లేదు are and B అధికారులు కానీ మిగతా అధికారులు పెద్ద ఎత్తున పోయి ఉండొచ్చు. బాధాకర విషయం ఏంటి అంటే ఈ రోడ్డును ఐదారు సార్లు అధికారులతో మాట్లాడడం జరిగింది. కాంట్రాక్టర్లు చెప్తే బిల్లు వస్తలేవు అంటున్నారు. అసలు ఈ డ్యామేజెస్లో అసలు ఈ ఇంతకి ఇందూరు జిల్లాలో వర్షాలకు ఆగస్టు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాడు పడ్డ వర్షాలకు ఎంత నష్టమైందో ప్రభుత్వానికి ఏమన్నా తెలుసా? ఏ రోడ్లు డ్యామేజ్ అయినాయో తెలుసా?
చాలా బాధాకరమైన విషయంతో చెప్తున్నాను. నిన్న ఏదైతే చేవెళ్ల దగ్గర జరిగిన సంఘటన ఉందో అది చూసిన తర్వాత బాధ అనిపించింది. మా మండల నాయకులు నాతో మాట్లాడుతున్న సందర్భంలో అన్ని మండలాల్లో కోరాను, ఎక్కడైతే బ్లాక్ స్పాట్లు, ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది అయిన రోడ్స్ ఉన్నాయో ఏం చేద్దామన్న ఆలోచనతో మాట్లాడుతున్న సందర్భంలో ఇందల్వాయి మండలంకి సంబంధించిన నాయకులు నాతో మాట్లాడి, అన్నా ఇది చాలా ఘోరంగా ఉంది పాటితాండ దగ్గర, ఇది మనము అధికారులకు ఎంత చెప్పినా పట్టించుకుంటలేరు, వీటికేదే నిత్యం చూస్తున్నారు అధికారులు కూడా, కాబట్టి మనము దీని మీద ఏదైనా కార్యక్రమం చేయాలన్నారు. రస్తారోకులు కానీ ధర్నాలు కానీ ఏవి చేసినా ప్రజలకు ఏం ఉపయోగం ఉందో నాకు అర్థమవుతలేదు. భారతీయ జనతా పార్టీ కేవలం ఆందోళన కార్యక్రమమే కాదు, సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కాదు, ఆ సమస్యలు పరిష్కరిద్దామని చెప్పేసి వాళ్ళ నీళ్ళను ఒక మూడు నాలుగు ట్రిప్పుల మొరం అడిగి, దాంతోపాటు ఇక్కడ ఉన్నాయి వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీరు గుళ్ళల్లో పోయినా లేకపోతే ఇళ్ళల్లో పెళ్ళిళ్ళల్లో లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నంత మాత్రాన ఇది ఉండదు. ఒక పేదవాడు లేకపోతే ఒక రోడ్డు మీద వెళ్తున్న ఎవరైనా సరే యాక్సిడెంట్ అయ్యి చనిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఇంకొక వంద రెండు వందల ట్రిప్పుల మొరం పోస్తే ఆ రోడ్డు కొంచెం కింది లెవెల్లో కట్ అయిన దగ్గర ప్రాబ్లం ఉంటుంది. చూస్తున్నారు ఎంత లోతు లోతుంది, అది ఏదైనా బస్సు పడ్డా లేకపోతే ఏదైనా బైక్ పడ్డా ఏది పడ్డా మనిషి బతికే పరిస్థితి లేదు. కాబట్టి మా ప్రయత్నంగా మేము చేశాం, కానీ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాను. ఇవాళనే కలెక్టర్ గారికి ఉత్తరం రాస్తాను, కలెక్టర్ గారితో ఫోన్లో మాట్లాడతాను, ఆర్అండ్బి అధికారులకు కూడా అడుగుతున్నాను నేను. ఈ రోడ్డు మీరు జాతీయ రహదారి కింద ఇందల్వాయి గడికేచి, ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మధ్యలో ఉండాల్సిన కార్యక్రమం. ఈ ఆర్అండ్బి రోడ్ని మీరు ఇట్లా హైవే కింద డైవర్ట్ చేసి ఇందల్వాయి నుంచి కమ్మర్పల్లి దాకా దీన్ని లింక్ ఇస్తారంటే కేంద్ర ప్రభుత్వం గడ్కరీ గారు మంజూరు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. అలాగే సిరిసిల్ల కాడికి పడితే నిజామాబాద్ దాకా సిరికొండ, దర్పల్లి, అలాగే మన లోల మల్లాపూర్ మీదకించి కమలాపూర్, మిట్టపల్లి కమలాపూర్ మీదకించి ఏదైనా రోడ్డు ప్రతిపాదన తీసుకొస్తే మంజూరు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతిపాదనలు కేంద్రానికి వెళ్తే కేంద్రం మీద ఇచ్చేస్తారు. ఇవాళ కూడా చెప్తున్నాను నేను, ఆర్అండ్బి సిఈ మోహన్ నాయక్ గారు ఉన్నారు, నేను వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోడ్డు నేను ఇప్పుడే వారితో మాట్లాడతాను.